Preview, preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ మాట్లాడుతూ వైకాపా వైకాపా ప్రభుత్వం వల్ల ప్రజలకు ఒరిగిందేమీ లేదని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు అన్నారు. చీరాలలో మాజీ శాసనసభ్యులతో ముప్పు ఉన్నదని, కావున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించండి, ఈ నియోజకవర్గం అభివృద్ధిని చెందుతుంది అన్నారు.
ఇందులో ఆంధ్ర రాష్ట్రానికి చీకటి రోజులు మొదలయ్యాయి మొదలయ్యాయి కాబట్టే వైసీపీ ప్రభుత్వం గెలిచింది. ఒక్క ఛాన్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డికి పట్టం కడితే ఈరోజు అది రాచ పీనుగుల ప్రభుత్వంలాగా తయారైంది. గత నాలుగున్నరేళ్లగా మనుషుల్ని, వర్గాలని, మతాలని, కులాలని, శవాల్ని పీక్కు తిన్నట్టుగా పీక్కు తింటా ఉన్నారు. విపరీతమైన దోపిడీ, విపరీతమైన అరాచకం, విపరీతమైన విధ్వంసాలు, విపరీతమైన గంజాయి, విపరీతమైన కల్తీ మద్యం, విపరీతమైన శాండ్ మాఫియా, విపరీతమైన భూములు కబ్జా, ఇవన్నీ చేస్తూ ఈరోజు దొంగ డబ్బు సంపాదించి ఈరోజు కోట్లు కోట్లు ఎలక్షన్లకి ఖర్చు పెడతానికి తయారైపోయారు. వాళ్ళే చెప్తున్నారు ఎక్కడెక్కడ ఎలక్షన్ డబ్బులు డంప్ చేశాము, ఎక్కడెక్కడ మద్యం ఉందో వాళ్లే ఫోన్లు చేసి మాకు చెప్తున్నారు, మాకు ఈసారి వైసీపీ ప్రభుత్వం అక్కర్లేదని. నేను కావాలంటే సాక్ష్యాలతో సహా చూపిస్తాను. ఇలా ఒక పక్కనైతే చేనేత వర్గానికి సంబంధించిన వాళ్ళైతే ఇంకా దారుణంగా హింస చేయటం గత నాలుగున్నరేళ్ల నుంచి మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన నూట పది కోట్ల రుణమాఫీ చేసే విధంగా ఏదన్నా చేయటం కానీ, పావలా వడ్డీలు ఇవ్వటం కానీ, పెన్షన్లు ఇవ్వటం కానీ, థ్రిఫ్ట్ ఫండ్ ఇవ్వటం కానీ, ముడి సరుకుకి సబ్సిడీలు ఇవ్వటం కానీ, ఆప్కోని బలోపేతం చేయటం కానీ, ఏదన్నా వర్షాకాలంలో ఎక్కడన్నా మగ్గం గుంటలో నీళ్లు పడిపోతే వాళ్ళకి అప్పుడు జీవాధారం ఉండదు కాబట్టి నాలుగు వేల రూపాయలు నానాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవారు. అవి ఇవ్వటం కానీ, పెన్షన్ యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వటం కానీ ఏమీ చెయ్యకపోగా ఈరోజు చేనేత మీద విపరీతమైన దాడులు చేయటం నిజంగా చాలా దురదృష్టకరమైన విషయం. ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఆ కుటుంబానికి చేనేతల మీద అక్కసుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాతైన రాజారెడ్డి ఒక చేనేత వ్యక్తి, చేనేత వర్గానికి సంబంధించిన సుబ్బయ్య అనే వ్యక్తిని అతి కిరాతకంగా చంపిన దానిలో ముద్దాయి. దేనికి చంపాడు అని అంటే ముగ్గు గనులు పాడుకోవటానికి అతను ముందుకొస్తే మగ్గాలు నేసుకునే వాళ్ళు, గుంటలు గుంటల్లో కూర్చునే వాళ్ళు మీకెందుకురా గనులు అని చెప్పి ఆనాడు రాజారెడ్డి ఒక చేనేత వర్గానికి సంబంధించిన వెంకట సుబ్బయ్య అనే వ్యక్తిని చంపేసి ముద్దాయిగా ఉన్నాడు. ఆ తర్వాత వాళ్ళ మీద ఏదో ఖచ్చితంగా కక్ష సాధించాలి అనే ఉద్దేశంతో రాజశేఖర్ రెడ్డి మీద కూడా ఆ కుటుంబం వెళ్ళిన విషయం మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ప్రొద్దుటూరులో శాండ్ మాఫియా గురించి మాట్లాడారని చెప్పి ఒక చేనేత కుటుంబానికి సంబంధించిన సుబ్బయ్య అనే వ్యక్తిని నడి రోడ్డు మీద అతి కిరాతకంగా చంపేశారు. అంతేకాకుండా మంగళగిరిలో ఒక కార్మిక చేనేత భవనం ఉంటే ఇక్కడ రెండు ఇక్కడ రెండు రాచపీనుగులు ఉన్నాయి. ఒక రాచపీనుగ పేరు కరణం బలరాం, ఇంకో రాచపీనుగ పేరు ఆమంచి కృష్ణమోహన్. సిగ్గు ఎగ్గు లేకుండా రెండు వేల పంతొమ్మిదిలో అంత వేవ్లో కూడా కరణం బలరాంని ఇక్కడున్న స్థానిక టీడీపీ నాయకులందరూ అతన్ని మెజారిటీతో కల్పిస్తే నీ వ్యాపారాల కోసం, డబ్బు దాహం కోసం నువ్వు వెళ్ళిపోయావు. వెళ్ళిపోయి ఆడ పంచన చేరావు. ఆడ పంచన చేరి కష్టకాలంలో నువ్వు పార్టీని ఆదుకోలేదు, మీరు పార్టీని ఆదుకోలేదు కష్టకాలంలో ఉన్నప్పుడు. ఇప్పుడు సిగ్గు లేకుండా నీ కొడుక్కి సీట్ వచ్చిందని నువ్వు ఓడిపోతున్నావని వైసీపీ తరఫున నేను గెలిచిన తర్వాత టీడీలో టీడీపీలోకి వస్తాను అని చెప్పి కొంతమందిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కరణం బలరాం గారికి ఇదే నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ మీరు ఒకవేళ వస్తానన్నా ఎడంకాలుతో మిమ్మల్ని తరిమి తరిమి కొట్టుద్ది అనే విషయం కరణం బలరాం గారు తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఆమంచి కృష్ణమోహన్ గారు ఏ రోజు ఏ పార్టీలో ఉంటారో కూడా తెలియదు. నాకు ఇక్కడికి వచ్చే వరకు అసలు ఆమంచి కృష్ణమోహన్ గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారనే విషయం కూడా నాకు తెలియదు. ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటాడో ఏం చేస్తాడో ఎవరికి తెలియదు. ఆయన ఫోకస్ అల్లా భూ కబ్జాలు, శాండ్ మాఫియాలు, ఇసుక మాఫియాలు, కల్తీ మద్యం, డబ్బు కూడగట్టుకోవటం, అవసరమైతే బెదిరేయటం, బెదిరించటం, కిడ్నాపులు చేయటం తప్ప ఆ సంస్కృతి తప్ప ఇంకో సంస్కృతి ఎవరు చీరాల వాళ్ళు అతను ఎవరు చూడలేదు, అతన్ని వేరే రకంగా చూడలేదు. కాబట్టి ఇద్దరు కూడా పెను ముప్పు, సునామీ చీరాలకి సునామీ లాంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళిద్దరిని తీసి వీళ్ళిద్దరికి నోటా కన్నా తక్కువ ఓట్లు వస్తున్నాయి. మాలకొండయ్య గారు అఖండ మెజారిటీతో గెలుస్తున్నారు. ఇది తథ్యం. చీరాల ప్రజల్లో ఇంత అవేర్నెస్ రావటం అనేది నాకు కూడా ఆశ్చర్యంగా ఆశ్చర్యాన్ని కలగజేస్తా ఉంది. నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై ఒక్క సీట్లు మేము టీడీపీ తరఫున మేము గెలుస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు.